Z B nine news కి స్వాగతం. ఈ నెల ఇరవైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ పర్యటన నేపథ్యంలో మేడిపల్లి, కథలాపూర్ మండలాల పర్యటనలో ఉన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంగళవారం రోజున కథలాపూర్ మండల కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ పర్యటనను విజయవంతం చేయాలని ప్రజలను కోరారు. ఈ సమావేశానికి ముందు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మేడిపల్లి పార్టీ కార్యాలయంలోని వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
విధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అర్జున్ గారు, వేదికపై ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వివిధ హోదాలో ఉన్నటువంటి అతిథులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, ఈరోజు ఆ తల్లిని ఘనంగా స్మరించుకుంటూ పార్టీ పరంగా నివాళులు అర్పించుకుంటూ రేపు నూతనంగా ఏర్పడి సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన వేములవాడ నియోజకవర్గానికి ఆ రాజరాజేశ్వర స్వామి, అదేవిధంగా ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ వేములవాడ నియోజకవర్గంలో పూట గౌరవ మా సహచర శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస అన్న నేతృత్వంలో పూట ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ప్రభాకర్ అన్న వారి సహకారంతో మరి పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారు మా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండలానికి సంబంధించిన అన్ని వర్గ ప్రజలు పెద్ద ఎత్తున ఆ మీటింగ్ విజయవంతం చేయాలని ఈ సంవత్సరం కాలం లోపల మరి మన ఇందిరమ్మ జన్మదిన సందర్భంగా మన మహిళా లోకానికి అన్ని విధాల మేలు జరిగే యొక్క సంక్షేమ కార్యక్రమాలు కానీ, రైతన్నలకు ఏదైతే రెండు లక్షల రుణమాఫీలో కూడా మిగిలినటువంటి కొంత శాతం మిగిలినటువంటి రైతు జీవోలు నిర్ణయాలు రేపు జరుగుతాయి. రేపు వారు అధికారపరంగా ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి ఏం మేలు జరిగిన విషయాన్ని పత్రికా ముఖంగా కూడా వారు మాట్లాడడం జరుగుతుంది. శ్రీనివాస్ గారు, హరిశ్రీనాన్న గారు కానీ, పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే విధంగా సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ, కనీసం మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు లేని వారు రేషన్ రేషన్ కార్డు ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు ప్రజలకు సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో ఆ దేవదేవుడు శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకుని, అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ ప్రాంత అభివృద్ధి, నియోజకవర్గానికి అభివృద్ధి, అదేవిధంగా కథలాపూర్ మండలంలో మిగిలిపోయిన పనుల విషయంలో కూడా వారి దృష్టికి తీసుకెళ్తారన్న విషయాన్ని కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనవి చేసుకుంటూ ఇంత ఈ ప్రధాని ఈ ప్రాంత ప్రధానికానికి పెద్ద ఎత్తున ఏదైతే ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఇచ్చిన సమయం ప్రకారం పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేయ